కాకినాడ జిల్లా జగ్గంపేటలో ఉప్పలపాడు గ్రామ సర్పంచ్ అడబాల రామాంజనేయులు జన్మదినం పురస్కరించుకొని లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ జగ్గంపేట ఇన్ఛార్జ్ సాదే నరేంద్రబాబు ఆధ్వర్యంలో జగ్గంపేట పట్టణంలో ఉన్న పేదలకు, బాటసారులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సాదే నరేంద్ర మాట్లాడుతూ ఉప్పలపాడు గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న అడబాల రామాంజనేయులు మరింత సేవా కార్యక్రమం చేయాలని, ఉన్నత స్థితికి ఎదగాలని, మరెన్నో జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవాలని, మంచి నాయకుడిగా ఎదగాలని ఆయన తెలియజేశారు.
ఓకే, వస్తుంది.
అడబాల ఆంజనేయులు గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు
తింటుంది.
ఉప్పలపాడు గ్రామ సర్పంచ్ అయిన అడబాల రామాంజనేయులు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు జగ్గంపేట నియోజకవర్గంలో కొంతమందికి పేదలకు, బాటసారులకు అడబాల ఆంజనేయులు గారి పుట్టినరోజు పురస్కరించుకుని అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే ఆయన ఉప్పలవాడ గ్రామంలో మరిన్ని సేవా కార్యక్రమం చేసి అభివృద్ధి పాలన నడిపించాలని, ఉన్నత శిఖరాలకి అది ఆగ్రహించాలని నేను మనసారా కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో దళిత నాయకులు కూడా పాల్గొన్నారు. వాళ్ళకి ప్రత్యేకమైన జైబీలు తెలియజేస్తున్నాను.
ఓకే.